Hi friends, good morning అండి మీ అందరికీ. బాగున్నారా? మేము బాగున్నాము. మా పిల్లల కోసం అయితే నేను దోశలు రెడీ చేయబోతున్నానండి. ఎందుకంటే చాలామంది మీరు దోశల పిండి ఎలా వేసుకుంటారో చూపించని అడుగుతున్నారు. మరి నేనైతే ఎక్కువ దోశలు వేస్తానండి, ఎందుకంటే మా పిల్లలు ఎక్కువ దోశలు ఇష్టంగా తింటారు. మా శాంతలు కానీ మా మగ పిల్లలు కానీ మేము కానీ అందరం దోశలు ఎక్కువ తింటాము, అట్లు.
అట్లు మమ్మీ.
అందుకని చెప్పేసి నేనైతే ఇప్పుడు దోశలకి అయితే పిండి రెడీ చేయడానికి అయితే వేసుకుంటున్నానండి. మరి నేనైతే ఎలా వేసుకుంటున్నానో చాలామంది రకరకాలుగా ఎవరి ఇష్టం వచ్చిన వేసుకుంటారు. నేనైతే ఎప్పుడు వేసుకుంటా ఉంటాను కాబట్టి మామూలుగా అయితే నేను వేసుకుంటున్నాను చూడండి. ఇదిగోండి, గిన్నె పప్పు అయితే తీసుకున్నాను, గుళ్ళేనండి ఇవి. దానికైతే నేను మూడు గిన్నెలు అయితే బియ్యం పోస్తానండి. ఒకటికి మూడు గిన్నెలు చూస్తారా? ఇదిగోండి మూడు పోస్తా.
బియ్యం ఇస్తాను మమ్మీ.
ఇదిగా నాగమ్మ ఇక్కడ ఈ పోసేని కొంచెం పోస్తాను, ఇంకా తీసుకొచ్చి రెండు పోసాను కదా, ఇదిగోండి ఇంకోటి పోస్తున్నాను. వేస్తాను బియ్యం ఇందులోని. రెండు అయితే పోసాను కదండి, మూడు పోస్తున్నాను. ఎందుకంటే నేను స్టోర్ బియ్యం పోస్తున్నానండి. స్టోర్ బియ్యం బాగుంటాయి, చక్క దోశలకి చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి నేనైతే దోశలు పోస్తున్నాను. స్టోర్ బియ్యం ఇవన్నీ మూడు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ చక్క శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఇందులో కొంచెం మెంతులు కూడా వేస్తాను. ఇంకా పచ్చిశనగపప్పు గట్టా ఇంకా ఇంకా ఇవి ఏమి వేయనండి. అటుకులు వేసుకోవచ్చు, సగ్గుబియ్యం వేసుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చు. కానీ నేనైతే అలా వేయను, రోజు ఇట్లాగే వేసుకుంటాను ఇంట్లో అయితే మేము. ఇదిగోండి కొన్ని అయితే మెంతులు వేస్తున్నాను. ఇగో రెండు స్పూన్లకి వేస్తున్నాను మెంతులు. అంతేనండి. ఇంక ఇప్పుడు శుభ్రంగా కడిగేసుకుని ఒక ఐదు ఐదు గంటలు కానీ ఆరు గంటలు, ఐదు నుంచి ఆరు గంటల దాకా మనం నానబెట్టుకోవాలండి.
పచ్చడి మమ్మీ.
నానబెట్టుకున్న తర్వాత అప్పుడు శుభ్రంగా మళ్ళీ ఒకసారి కడిగేసి అప్పుడు గ్రైండ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే కడుగుతానండి. ఇప్పుడైతే శుభ్రంగా కడుగుతానండి. రెండు మూడు సార్లు కడుగుతాను, ఎందుకంటే రేషన్ బియ్యం కాబట్టి బాగా కడగాలి. శుభ్రంగా కడిగేసి రెండు మూడు సార్లు కడిగేసి అప్పుడైతే నానబెడతానండి. ఇదిగోండి మూడు సార్లు అయితే శుభ్రంగా కడిగేశాను. కడిగిన నీళ్ళు అయితే నేను గిన్నెలోకి అయితే ఉంచుకుంటున్నాను, ఎందుకంటే మొక్కలకు ఉపయోగపడతాయండి, చాలా మంచిది. అందుకని చెప్పేసి నేనైతే ఇందులో ఉంచుకుంటున్నాను నీళ్ళు అయితే. ఇప్పుడైతే నీళ్ళు పడతాను ఇందులో.
ఇదిగోండి చక్కగా మూడు సార్లు అయితే బాగా కడిగేసాను. ఇదిగో ఇప్పుడైతే నానబెట్టానండి. ఇప్పుడు ఐదు నుంచి ఆరు గంటల సేపు నానబెట్టుకున్నప్పుడు గ్రైండర్ చేసుకోవాలి. ఇది రెండు రోజుల ప్రాసెస్ అండి దోశల పిండి. ఇవాళంతా ఇవాళ మధ్యాహ్నం దాకా నేను నానబెట్టేసి సాయంకాలం అయితే పిండి రెడీ చేసుకుంటాను. రేపు అయితే దోశలు వేసుకోవాలి. మరి ఈ విధంగా అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పెట్టుకుంటారు. నేనైతే ఈ విధంగా చేసుకుంటున్నాను. ఇప్పుడైతే మూత పెట్టేసి మరి సాయంకాలం ఐదు గంటలు ఆరు గంటల టైంలో అయిన తర్వాత అప్పుడైతే నేను గ్రైండర్ చేస్తాను. అమ్మ ఇటు మూత ఇటు అమ్మ శంతల్లి ఇదండి పెడతా దీన్ని. ఇదిగోండి ఆరు గంటలు అయితే నేను నానబెట్టాను కదా. ఇదిగో చక్క ఈ విధంగా అయితే నానిపోయినాయండి బియ్యము, మరి కంది ఏంటి మినపగుళ్ళు. మరి ఇప్పుడైతే నేను ఒకసారి ఈ వాటర్ పారబోసేసి మరలా ఒకసారి కడిగేసి వేస్తానండి గ్రైండర్లో. కడిగేసానండి ఒకసారి అయితే. ఇప్పుడు గ్రైండర్లో అయితే వేస్తాను. రెండు వాయిలు అయితే అయిద్దండి పిండి, రెండు వాయిలు వేస్తాను. ఒక వాయి అయితే వేసానండి, తిరుగుతూ ఉంది. ఇదిగో నేను చూసారా కొంచెం అన్నం అయితే వేస్తున్నాను ఇందులో. ఎలాగైతే వేస్తాను నేను ప్రతిసారి ఇంట్లో, అందుకని చెప్పేసి వేసుకుంటున్నాను. బాగా స్మూత్గా బాగా వస్తాయని చెప్పేసి. ఇదిగోండి ఇలా ఉంచేసి ఇప్పుడు అది అయిపోయిన తర్వాత తర్వాత ఇది వేస్తానండి. తిరుగుతున్నప్పుడు అయితే మధ్య మధ్యలో అయితే వాటర్ పోసుకుంటూ ఉండాలి, దాన్ని బట్టి చూసుకుని మనం పోసుకోవాలండి. మరి రెండు రోజులు ప్రాసెస్ అని చెప్పాను కదా, ఒక రోజు అయితే మనం చక్కగా పిండి పప్పు నానబెట్టుకుని పిండి వేసుకోవడం అంతా ఒక ఒక రోజు పట్టిద్ది. తర్వాత రేపు రెండో రోజు మాత్రం దోశలు వేసుకుంటే బాగుంటాయండి. పిండి అయితే తిరుగుతూ ఉందండి, చూసారా గట్టిపడింది కాబట్టి ఇప్పుడు కొంచెం వాటర్ అయితే పోస్తున్నాను. మధ్యలో చూసుకుని గట్టిపడుతున్నప్పుడు మనకు తగ్గట్టుగా ఎన్ని వాటర్ కావాలని అయితే పోసుకుంటూ ఉండాలండి. ఇదిగో పిండి అయితే చక్కగా ఈ విధంగా రెడీ అయిపోయింది. దగ్గర చూపించండి. ఇదిగో ఇలా మెత్తగా ఉండాలండి పిండి. మెత్తగా ఉంటే దోశలు బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు అది తీసేసి మళ్ళీ ఇది రెండో వాయి అయితే వేస్తాను అనమాట.
ఒక వాయి అయితే తీసేసానండి, ఇది మళ్ళీ వేస్తున్నాను. ఇందులో అయితే అన్నం ఉంటుంది, కొంచెం అన్నం కూడా వేసాను ఇందులో. మిక్సీలో కూడా పిండి బాగానే వస్తుందండి, నాకు ఎక్కువ ఉందని చెప్పేసి నేను గ్రైండర్ వేసుకుంటున్నాను. మిక్సీలో వేసినా కానీ బాగా మెత్తగా వేసుకోవాలి, dosa బాగానే వస్తుంది. రెండో వాయి కూడా వేసానండి, చక్కగా నలిగిపోయింది. ఇప్పుడు ఇది అది రెండు కలుపుతాను, పిండి కలిపేసేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు తీసేస్తున్నాను, ఇందులో పిండి అయితే తీసేస్తాను. పిండి అయితే తీసేసానండి. నేనైతే అట్లు పిండి చూసారా, నాకైతే నేను చాలా వేసుకున్నాను. అంటే నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి, రెండు మూడు రోజులు అయితే నాకు వచ్చింది కాబట్టి ఇప్పుడు ఇది అది మొత్తం కలిపేస్తాను. ఎందుకంటే ముందు దా ముందు వాయిల్ అయితే నేను బియ్యం ఇది అన్నం వేయలేదండి, రెండో వాయిల్ వేసాను. అందుకని చెప్పేసి ఇది ఇది శుభ్రంగా కలిపేసుకుని రెండు కలిపేసి అప్పుడు చక్కగా చక్కగా ఇలా ఖాళీగా పెట్టుకోవాలండి, పొంగిద్ది పిండి. ఒకటే ఫ్రిడ్జ్లో పెడతాను, ఒకటేమో ఖాళీగా ఉండాలి కదా, పొంగుతుంది కాబట్టి ఖాళీగా పెడదాం. ఇదిగోండి పిండి అయితే అట్ల పిండి అయితే నేను రెండు రెడీ చేసుకున్నాను. ఇది ఇందులో కొంచెం సగం వెళ్తిగా ఎందుకు వేసానంటే రేపు పొద్దున పొంగిద్దండి, అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే వేసుకున్నాను. మొత్తం పిండి అంతా కలిపేసి తర్వాత రేపు పొద్దున్న అయితే చూద్దాము. ఇప్పుడైతే నేను ఇక్కడ మూతలు వేసేసుకుని ఇదిగోండి ఇప్పుడైతే పెట్టేస్తున్నాను. పొద్దున్నే పిండి ఎలాగుందో మళ్ళీ చూపిస్తాను మీకు. దోశలు వేసుకునేటప్పటికి ఎలా రెడీ అయ్యిద్దో చూద్దాం. అంతేనండి అట్ల పిండి.
ఇదిగో పిండి చూసారా, ఇదిగో అట్ల పిండి రాత్రి వేసాను. ఇదిగో తెల్లారేసరికి ఇది ఈ విధంగా అయితే పొంగిందండి. చక్క ఇప్పుడు తీసుకొని మనం దోశలు అయితే వేసుకుందాం. నేనైతే ఇప్పుడు ఒకటేమో ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి, ఒకటేమో దోశలు వేసుకుంటానండి. సరే, ఇదిగో ఇలా ఉండాలండి పిండి, అప్పుడు దోశలు మంచి సూపర్గా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెం తీసుకుని నేను గిన్నెలో కలుపుకుంటాను.
ఇదిగో ఇది కూడా చూసారా, ఇదిగో చక్కగా ఈ విధంగా పొంగితే మనకి దోశలు చక్కగా నీట్గా బాగా వస్తాయండి. అందుకని రాత్రి వేసుకున్నాను కాబట్టి పిండి పొద్దుటికి ఈ విధంగా రెడీ అయ్యింది. ఇప్పుడైతే గిన్నెలో కొంచెం పిండి తీసుకొని దోశలు అయితే వేస్తాను. సరే, ఇదిగో ఇప్పుడైతే నేను వాటిలోకి చూసారా కొంచెం తీసుకుంటున్నాను ఇప్పుడు వేసుకోవడానికి. అట్ల పిండి ఎలా రెడీ చేసుకుంటారో చూపించండి అన్నారు కాబట్టి ఇప్పుడు నేనైతే చూపిస్తున్నానండి. మరి తప్పకుండా వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. ఇదిగోండి ఇప్పుడైతే ఇందులో కొంచెం ఉప్పు కూడా వేస్తున్నాను, మనం సరిపోయినంత ఉప్పు. ఇప్పుడు కొంచెం వాటర్ కూడా పోసుకుంటున్నాను ఇందులో. ఇందులో సోడా గట్ట అలాంటి గట్ట అలాంటివి ఏమి వేయనండి. ఇంకా ఇప్పుడు బాగా కలుపుకోవాలి దీన్ని. ఇదిగోండి ఈ విధంగా ఉండాలి పిండి అనమాట. ఇప్పుడైతే ఇది పెనం పెట్టుకున్నాను, పొయ్యి వెలిగించి వేస్తానండి. బాండి అయితే అది పెనం అయితే కాగింది, వేడెక్కింది. ఇప్పుడు ఇది వేస్తున్నాను నేను. ఈ విధంగా అయితే వేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు ఇది ఆయిల్ అండి. అదిగోండి dosa చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఇదిగోండి dosa అయితే ఈ విధంగా వచ్చింది. ఇలా మనకి ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు అయితే వేసుకుందాం పిల్లలకి. మరి చూసారా ఎంత బాగా వచ్చిందో చక్కగా. ఇదైతే చాలా వేడి వేడి dosa అండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి మరి ఈ విధంగా అయితే నేను దోశలు వేసుకుంటాను ఇంట్లో. మరి షైనింగ్ పెడదామంటే ఇంకా లగలేదు. మరి ఇదేనండి వీడియో. ఇప్పుడైతే పిల్లలు వేసిన తర్వాత మొత్తం వాళ్ళందరికీ వేసి పెడతాను, చాలా బాగుంటుంది. ఇదండి నేను వేసుకునే విధానం అట్లు పిండి అయితే. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.